భగవానుడు అస్తమిస్తున్నాడు. ఆ సూర్య భగవానుడు అస్తమిస్తూ ఉంటే చంద్రుడు రావాలి, సూర్యుడు అస్తమించాలి. సుందర సాయం సంధ్యావందన విప్రార్ఘ్యతోయ వజ్రహతోద్యన్మందేహాసుర రక్తస్యందము క్రియ కెంపు సంపెసగే అపరదిశన్. ఒక్కసారి ఈ పద్యాన్ని ప్రతి పదాన్ని అర్థం చేసుకుంటే అసలు ఇలాంటి పద్యాలు ఎలా రాయగలరు అనిపిస్తుంది. సంపూర్ణ సరస్వతీ కటాక్షం ఉంటే రాస్తారు. సాయంకాలం వేళ సూర్యభగవానుణ్ణి మందేహులు అని కొంతమంది రాక్షసులు పట్టుకుంటారు. వాళ్ళకి మందేహాసురులు. అసురుడు అంటే రాక్షసుడు, మందేహులు గనక వాళ్ళని మందేహ అసుర మందేహాసుర అంటారు. ఆకాశంలో సూర్యుడు ఎర్రబడే సమయంలో మందేహులనే రాక్షసులు సూర్యుడిని కప్పేస్తారు. అలా కప్పినప్పుడు ఏం చేయాలి? భూలోకంలో చాలా మార్పులు వస్తాయి. ఆ మార్పుల వల్ల భూలోకంలో ఉన్న గాలి అంతా కాలుష్యంతో నిండిపోతుంది. సూర్యుడి నుంచి అతినీల లోహిత కిరణాలను ఉంటాయి, వాటిని అల్ట్రా వైలెట్ రేస్ అంటారు ఇంగ్లీష్లో. అవి భూమికి వచ్చి భూమిని నాశనం చేస్తాయి. వాటి వల్ల భూదేవి వేడెక్కిపోతుంది. భూమి మీద సకాలంలో వర్షాలు కురవు. కాబట్టి సూర్యుడిని ఈ రాక్షసులు ముట్టుకోవడం ద్వారా భూమి యొక్క వాతావరణం మారిపోతుంది. అందుకని ఏం చేయాలి? ఈ సంధ్యావందనం చేసేటటువంటి ఉపనయనమైన వాళ్ళంతా సరిగ్గా సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో ఆచమనం చేసి సంధ్యావందనం మొదలెట్టి చేతుల్లోకి నీళ్లు తీసుకుని గాయత్రీ మంత్రపూర్వకంగా అర్ఘ్యం ఇవ్వాలి. ఈ అర్ఘ్యజలం ఇక్కడ నేల మీద పడగానే అది వజ్రంలా మారిపోయి పైకి వెళ్ళిపోతుంది. వెళ్ళి ఏం చేస్తుంది? నీరు అందరూ పోసే నీళ్ళన్నీ కలిసి ముద్దవుతాయిట. నేను పోశాను, హరిగారు పోశారు, ఇంకొక ఆవిడ పోశారు, సత్యనారాయణ గారు పోశారు, ఇలా అందరూ పోసే నీళ్ళన్నీ కలిసి ఒక చోట చేరిపోయి ఇవన్నీ సెకండ్స్లో ఓ పెద్ద బలమైన ఆయుధంగా తయారయ్యి ఆకాశ మార్గానికి వెళ్ళి సూర్యభగవానుణ్ణి పట్టుకుంటున్న మందేహుల వీపు మీద ఒక్క దెబ్బ కొడతాయి. కొట్టగానే వాళ్ళ తలకాయలు పగిలి దూరంగా పడిపోతారు. వాళ్ళకి చావు ఉండదండోయ్, వాళ్ళు దూరంగా పడిపోతారు. పడిపోగానే సూర్యుడు మళ్ళీ యథాప్రకారంగా పెడతాడు. అప్పుడు భూమి మీద సూర్యుడి యొక్క అతినీల లోహిత కిరణాలు పడకుండా భూమి ఆరోగ్య వాతావరణంతో సుఖంగా ఉంటుంది, మనల్ని అనుగ్రహిస్తుంది. మళ్ళీ పొద్దున్నే పట్టుకుంటారు వాళ్ళు, మళ్ళీ పొద్దున సంధ్యావందనం చేయాలి. అందుకే సంధ్యావందనం చేసేవారు సక్రమంగా సంధ్యావందనం చేస్తే ఇవాళ ఈ భూమికి ఈ వేడి, ఈ కాలుష్యం ఉండదు. అలా జరగడం లేదు కాబట్టే ఇవాళ దేశంలో కొద్దిమందే సంధ్యావందనం చేస్తున్నారు కనుక, కొద్దిమంది అర్ఘ్యప్రదానం చేస్తున్నారు కనుక సూర్యభగవానుడి వల్ల మనకి సుఖం లేకుండా అయిపోయింది. అందువల్ల మనం లోకానికి, దాంతోపాటు మనకి, ఇటు పరమాత్మకి సేవ చేయాలనుకుంటే తప్పక వేళ తప్పకుండా సంధ్యావందనం చేయించండి. వేద పాఠశాలలు స్థాపించాలి. అందుకే వేద పాఠశాలలో పిల్లలు చదువుకోవాలి. ఈ పిల్లలందరూ వేళకి సాయం సంధ్యావందనం చేస్తుంటే ఎంత ముచ్చటగా ఉంటుందో. ఇదివరకు అంటే నేను ఉపన్యాసం చెప్పడానికి వచ్చినప్పుడు ఆ పైన ఉన్నాను నేను, ఆ రూమ్ కింద ఇప్పుడు వేరే చోటకి మార్చారు. నేను చూసేవాడిని 5-6 ఏళ్ల క్రితం మాట. అప్పట్లో ఉపన్యాసానికి వచ్చినప్పుడు ఆ పిల్లలు సరిగ్గా సాయంకాలం ఉదయం పూట టక్కన టైంకి లేచిపోయేవారు.
సంధ్యావందనం చేసేవారు. 5, 6, 10 మంది పిల్లలు ముచ్చటగా సంధ్యావందనం చేస్తుంటే శరీరం ఏదో తెలియని గగురుపాటుకు గురయ్యేది. ఆ పిల్లలు చేస్తున్న ఆ కాస్త సంధ్యావందనానికి అప్పట్లో వాతావరణం బాగుంది తెలిసిన మీకు. ఇప్పటికి అప్పటికి ఎంత తేడా వచ్చిందో ఆలోచించండి మీరు. పిల్లలు కొద్దిమంది చేస్తే మనం ఈ మాత్రం ఉన్నాం. ఇలా అందరం చేయడం మొదలుపెట్టామంటే ఆడవాళ్ళు కూడా సంధ్యావందనం పేరుతోటి అర్ఘ్యప్రదానం చేయాలి. సీతాదేవి చేసింది, ఇప్పుడు చేయటం లేదు. అందరూ చెయ్యండి. సూర్యుడు అస్తమించే సమయానికి ఇక్కడ గుళ్ళో ఉన్నారనుకోండి, కాసి నీళ్లు తీసుకుని సూర్యభగవానుడి పేరు చెప్పి మీరు విడిచిపెట్టండి. అలాగే వందనం చేసే వాళ్ళందరూ చెయ్యండి. ఉపన్యాసానికి వచ్చే ముందు ఇక్కడ నీళ్లు విడిచిపెట్టే చాలట. ఎక్కడో ఒక చోట మీరు ఎక్కడుంటే అక్కడ ఉపన్యాసం వినాలి తప్పదు. 6:20 అంటే 6:20 గురువుగారు వచ్చి అక్కడ నిలబడిపోతారు. కాబట్టి మీరు కూడా వచ్చి పాపం నిలబడుతున్నారు. ఎంత మంచి వాళ్ళు ఈ చివరి నుంచి చివరి దాకా 6:20కి మీరు ఎంత బాగా టైంకి వచ్చేస్తున్నారో, మీకు శుభం కలుగ్గాక.